నవ్యాంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతి పేరు సూచించిన నాన్నగారు కృష్ణమ్మ ఊడిన రాజధాని నగరం అద్భుతంగా నిర్మాణం కావాలని బలంగా ఆకాంక్షించేవారు ఆ శంకుస్థాపనకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానంపై వచ్చి ఆయన ఆనందం పంచుకున్నారు వారి ఆకాంక్షలకు అనుగుణంగా అమరావతి నూతన నగరం అపరూపంగా తయారై యావత్ దేశానికే కీర్తి ప్రతిష్టలు తేవాలనే సంకల్పంతో మా కుటుంబం తరఫున పది కోట్ల రూపాయలు విరాళంగా అందజేస్తున్నాం అపార్ట్ ఫ్రమ్ నేమింగ్ అమరావతి హీ ఆల్వేస్ లుక్ ఫార్వర్డ్ ఫర్ ది ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ దిస్ న్యూ సిటీ యాజ్ అ టోకెన్ గెస్చర్ ఆఫ్ ద ఫ్యామిలీ ఫర్ ద కంటిన్యూన్స్ ఆఫ్ హిస్ Vision for this megapolis in the making, Amravati, we are happy to present a check for rupees 10 crores to be used for the development of the city.